తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గ్రామాలలో తెలుగుదేశం పార్టీ కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వారికే పార్టీ పదవులు ఇవ్వాలని కార్యకర్తలకు, నాయకులకు ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజు గట్టు గ్రామంలోని ఇందిరా ప్రియదర్శిని కాలేజీలో గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలను పార్టీ అనుబంధ విభాగాలతో మండలాన్ని గ్రామాల్లోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గూడూరు ఎలక్షన్ బాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం గ్రామాలలో కష్టపడుతున్నారో వారికి పదవులు వచ్చేలా చూడాలని గ్రామాల్లోని నాయకులకు పిలుపునిచ్చారు. ఏ గ్రామంలో ఎవరు పార్టీ కోసం కష్టపడుతున్నారో మీరే గ్రామాల పరంగా కూర్చొని గ్రామ committee, booth committee, S S L, B C S L అధ్యక్షులు మరియు పార్టీ అనుసంధాన సభ్యులు సభ్యులను ఎన్నుకోవాలని, ఎన్నుకో ఎన్నుకోబడిన వారందరూ కూడా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ గ్రామాల్లో విజయం సాధించే విధంగా కమిటీలలో నాయకులను ఎన్నుకోవాలని, ప్రభుత్వ పథకాలను చురుగ్గా ప్రజల్లోకి తీసుకువెళ్లే వారిని కూడా ఈ కమిటీల్లో అవకాశం ఇవ్వాలని, పార్టీలోని ఏ ఒక్క చిన్న కార్యకర్తకు అన్యాయం జరగటానికి వీల్లేదని గ్రామంలోని నాయకుల గ్రామాల వారీగా కూర్చొని ఈ రోజు గ్రామ కమిటీ అధ్యక్షులను, పార్టీ అనుబంధ సభ్యులను ఎన్నుకున్నారు. చాలా సంతోషంగా ఉందని, ఇదే ఉత్సాహంతో రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా మనం విజయం సాధించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మెట్టు శ్రీనివాసరెడ్డి, గుమ్మా గంగరాజు, గొట్టం శ్రీనివాసరెడ్డి, చంద్రగుంట్ల నాగేశ్వరరావు, నక్కా శ్రీను, తిరుమలరెడ్డి, వెంకటరెడ్డి, పాల అంకయ్య, తోకల ఎల్లయ్య, సిరివెన్నెల కాశీరావు మరియు అన్ని గ్రామాల్లోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో గత మూడు రోజుల నుంచి మండలానికి ఒకరోజు తెలుగుదేశం పార్టీ బూత్ కమిటీలు, గ్రామ కమిటీలు, గ్రామ అనుబంధ సంఘాలు, మండల అనుబంధ సంఘాల యొక్క కార్యక్రమాలని, ఎంపిక కార్యక్రమాలను మేము దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి గ్రామస్తులే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూర్చొని ఆ గ్రామానికి కావాల్సినటువంటి నాయకత్వాన్ని అందించే దాంట్లో భాగంగానే అందరూ కూర్చొని సమిష్టిగా, ఏకగ్రీవంగా, ఏకాభిప్రాయంతో ఈరోజు మేము ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు జరుపుకుంటా ఉన్నాం. చాలా సంతోషంగా అందరూ కలిసిమెలిసిగా గ్రామాల్లో కూర్చొని తెలుగుదేశం పార్టీ ఎలాంటి నాయకత్వాన్ని గ్రామాల్లో మనం ఇస్తే పార్టీ మరి అభివృద్ధి జరుగుతుందో ఆలోచన చేసి మరి మండల స్థాయి నాయకులు కానీ గ్రామ స్థాయి నాయకులు కానీ కలిసిమెలిసి ఏకగ్రీవంగా కమిటీలన్నింటిని కూడా దిగ్విజయంగా ఈ రోజుకు మూడో రోజు మూడు మండలాల్లో అన్ని గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, గ్రామ అనుబంధ సంఘాలు, అదేవిధంగా మండల అనుబంధ సంఘాలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలని ఎంపిక చేసుకోవటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈ బూతు, యూనిట్, క్లస్టరు ఈ సిస్టమ్ అనేది మరి కేఎస్ఎస్లు ఈ సిస్టమ్ అనేది పార్టీని అభివృద్ధి చేసే దిశగానే ఒక మంచి సిస్టాన్ని ఆయన పార్టీలో ప్రవేశపెట్ట పెట్టడం జరిగింది. మరి మనమందరం కూడా ఈ సిస్టమ్ ప్రకారం భవిష్యత్తులో పార్టీ గ్రామాలు అభివృద్ధి చెందేదానికి చాలా తోడ్పడుతుందని తెలియజేసుకుంటూ మరి మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా మరి ఏకాభిప్రాయంతో సంతోషంగా అన్ని గ్రామాలలో కూర్చొని ఏ గ్రామానికి ఆ గ్రామానికి మరి ప్రత్యేకమైనటువంటి సమావేశాలు ఇక్కడే పెట్టుకొని మరి ఆనందంగా కమిటీలను పూర్తి చేసుకొని మరి వెళ్ళటం జరుగుతూ ఉంది. మరి ఈ ఈ ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెదారవీడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు, ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.